నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలంలోని వల్లివేడు గ్రామ పంచాయతీ నందు వ్యవసాయ సహాయక సంచాలకులు నాగార్జున ఆధ్వర్యంలో వల్లివేడు వరి పంట పొలాలలో గ్యాప్ పొలంబడి కార్యక్రమం నిర్వహించారు. రైతులకు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి కోసం సూచనలు సలహాలు చేశారు. పంట పొలాల్లో రసాయన క్రిమిసంహార మందులను తగ్గించి సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా అధిక దిగుబడి సాధించాలని ప్రయోగాత్మకంగా సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిణి సుజాత, వరప్రసాద్, విస్తరణ అధికారి రామ్మోహన్, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లు భాస్కర్, వరలక్ష్మి, సుమా, శ్రీప్రియ, రాజ్యలక్ష్మి, శివకుమార్, రైతులు తదితరులు ఉన్నారు.
చేపట్టాలి అంటే ఏం చర్యలు చేపట్టాలంటే
అది మధ్యలో వచ్చింది. ఇప్పుడు
ఇప్పుడు వస్తా చూడు మధ్యలో. ఎన్ని పక్కనే మళ్ళీ ఏం కాదు, ఏం కాదు. ఇదో ఇదిలా ఫోటోది ఇదో ఇది నాలుగు వైపులా కట్టేయాలి. సేమ్ అంతే. నాలుగు మట్లు ఐదు మట్లు ఇస్తా అంతే చెప్పినాడు ఆయన. అబద్ధాలు చెప్పా, నిజం చెప్పు. ఇక్కడ వైట్ ఆరెంజ్ ఆరెంజ్ తీసుకున్నాను చూడు. ఇక్కడ వైట్ మధ్యలో మధ్యలో వైట్ కట్టేసి. సేమ్ అది.
సేవలో
అటుగా దాంట్లో ఫోన్ పెట్టిండు.
గెనుపు కానించి ఎంత ఉందో చూడ.
సుమా ఇటీ సుమా.
దిగబడుతుంది ఎక్కువ.
నుంచి గెనుపు పైనుంచి పైనుంచి ట్వంటీ పర్సెంట్.
ప్లేస్
ఐదు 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 ఫోటో తీయాలి.
నువ్వు ఫోటో పోజ్ ఇస్తున్నట్టున్నావు కానీ పని చేస్తున్నట్లేదు.
ఎవరు ఇంక నువ్వు ఒకడే ఉంటే అట్లే నీకు.
దిగో, నువ్వు కూడా దిగో.
ప్రసాద్, ఎవరు?
అన్నా దిగేనా?
కొంచెం అంతా ముందుకు రా.
ఒకళ్ళు వస్తే బాగుంటుంది.
పద్మూడు కర్రలే ఉన్నాయి.
అయిపోయింది.
అన్నా నమస్తే.
అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. వ్యవసాయ సంచాలకులు డాక్టర్ ఎం నాగార్జున సాగర్ సార్కి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున మా విఏలందరికీ కూడా నమస్కారములు. ఈ రోజు ఈ ఈ వల్లివేడు గ్రామం నందు మనం ఈ ఈ- ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, గ్యాప్ పొలం బడి అంటే గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అంటాము. మె- మెరుగైన వ్యవసాయ పద్ధతులను అనుసరించి మనము అధిక దిగుబడి ఏ విధంగా సాధించాలి, అదేవిధంగా ఈ గ్యాప్ పొలం బడి రైతులకు మంచి అంటే మనము వేసినటువంటి పంటకు మంచి గిట్టుబాటు ధర కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో మన ప్రభుత్వం వాళ్ళు మన మండలాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
కొంచెం మా గూగుల్ మీట్లో ఉన్నానండి, మళ్ళీ మాట్లాడతాను.
జిల్లాలో.
అంటే మనం గతంలో పూర్తిగా రసాయనాలు, కెమికల్స్ అవసరం లేకుండానే పొలం బడి చేయాలని మేము చెప్పేవాళ్ళము. ఈసారి కొంచెం యూనివర్సిటీ వాళ్ళు శాస్త్రపరంగా ఏదైతే సిఫార్సు చేసినా మంచి ప్రాక్టీసెస్ ఉన్నాయో వాటిని అమలుపరిచి ఎక్కువ రైతులకు ఎక్కువ దిగుబడి రావాలి, అట్లాగే ఎక్కువ ఆదాయం రావాలి.
ఎదుర్కోండి సార్.
సేమ్ టైం మనం ఎక్కువగా పురుగు మందుల యొక్క అవసరం ఎరువులు ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. వీటిని డెవలప్ చేసుకునే చర్యలు మనం చేపట్టాలి. అంటే ఏం చర్యలు? ఈ సంవత్సరం మేము గ్యాప్ పొలం బడి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ గ్యాప్ పొలం బడిలో ఎంపిక చేసిన రైతులకు మనం ముప్పై మంది రైతులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే గతం పొలం బడిలో ఏంటంటే మనం కంప్లీట్గా పురుగు మందులు అనేది చాలా వరకు తగ్గిస్తూ వాతావరణం కాలుష్యం లేకుండా ఎక్కువ దిగుబడి, ఎక్కువ ఆదాయం రైతులకు వచ్చే పద్ధతులు ఉండేది. అయితే ఈ సంవత్సరం పొలం బడిలో మేలైన యాజమాన్య పద్ధతులన్నీ అంటే ఇంక్లూడింగ్ అవసరమైతే పురుగు మందులు కూడా వాడుకుంటూ ఫైనల్గా ఉద్దేశం ఏంటంటే రైతుకు ఎక్కువ ఆదాయం రావాలి, ఎక్కువ దిగుబడి రావాలి, వాతావరణం మనకు బ్యాలెన్స్గా ఉండాలనేది మెయిన్ ఉద్దేశం. అట్లాగే ఈ గ్యాప్ పొలం బడి ద్వారా ఎంపిక చేసిన రైతులు పండించిన ఆ ధాన్యానికి కూడా మనం ఒక సర్టిఫికేషన్ అనేది, ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ అనేది కూడా ఒకటి చేయించి తద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టు, అంటే మార్కెట్లో ఎక్కువ ప్రైజ్ వచ్చి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టు కూడా ఈ గ్యాప్ పొలం బడి ద్వారా మనం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి రైతులందరూ కూడా ఈ పొలం బడిలో పాల్గొని ఏదైతే మేము అధికారులు అంటే ఈ పొలం బడిలో సూచించిన పద్ధతులు మాత్రమే పాటిస్తూ అవసరమైతేనే పురుగు మందులు అనేది మనం వాడుకోవడం, ఎరువులన్నీ కూడా సిఫార్సు మేరకు సమగ్ర ఎరువుల యాజమాన్య పద్ధతి ద్వారా అమలు చేసుకోవడం, అట్లాగే మిత్ర పురుగులను కూడా సంరక్షించుకోవడము, ఈ కార్యక్రమాలన్నీ చేయడం ద్వారా మనం మంచి ధాన్యాన్ని, నాణ్యత కూడిన ధాన్యాన్ని పండిస్తూ తద్వారా మంచి మార్కెట్ ప్రైజ్, అంటే మనం ఏదైతే ఈ సర్టిఫికేషన్ ఇస్తున్నాం కాబట్టి దాని ద్వారా మంచి ప్రైజ్ కూడా రావడం, తద్వారా రైతుకు ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఉత్సాహంగా దీంట్లో పాల్గొని మంచి బెనిఫిట్ పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఆ.